ముందుగా వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ఆవిరి కుడుము చేద్దాం అనుకుంటున్నానండి మా వారి కోసం. ఆవిరి కుడుము అంటే మినప్పప్పుతో చేసుకుంటారు, మినపప్పుతో చేసుకుంటారు. దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని నాకు చేసేది ఆవిరి కుడుమైనా ఆ కార్బోహైడ్రేట్స్ అంత అందకుండా ఉండాలని అది తక్కువ క్వాంటిటీతో అట్లా చూసుకుని చేస్తానండి. దాంట్లో వెజిటేబుల్స్ వేసుకుంటానండి. హెల్దీ ఐటమ్స్ ఏముంటాయి అవి చూసి వేసుకుని చేస్తానండి. చేసేది కార్బోహైడ్రేట్స్ రిచ్ అయినా క్వాంటిటీ తగ్గే ఆ వేసే క్వాంటిటీ తగ్గించుకుంటానండి. అది చూపిస్తానండి ఇప్పుడు మీకు. అయితే అట్లాగే చాలామంది కటింగ్ అడుగుతున్నారండి, ఎట్లా కట్ చేస్తారండి. నేను కత్తిపేటతో కట్ చేస్తానండి. నా కత్తిపేట ఇది చూపించండి. ఇది అరిగిపోయిందండి. అది మా పెళ్ళప్పుడు కొన్నాము, అరిగిపోయింది అది. కానీ నాకు అదే అలవాటు, దాంతో కొయ్యటమే ఇష్టం కూడా, అలవాటు కాకుండా ఇష్టం కూడా అదే. అందుకని ఇప్పుడు ఐటమ్స్ చూపిస్తానండి ఏమేమి వేస్తాను. ఇది సొరకాయ అండి, ఇది బూడిద గుమ్మడికాయ అండి, క్యాబేజీ, క్యారెట్, కొంచెం అల్లం వేస్తానండి, ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఇది గ్రీన్ క్యాప్సికమ్. అవును తల్లి. ఇది మినప్పప్పు అండి, పట్టుపప్పు. నేను విజయరామ్ గారి దగ్గర తెచ్చుకున్నానండి. పొట్టుతోనే వేసేస్తానండి. అది ఇవే ఐటమ్స్ అండి. ఇప్పుడు కటింగ్ చూపిస్తానండి. అమ్మ
ఎల్లో కారం క్యాప్సికమ్ అని తల్లి, క్యాప్సికమ్ అని.
క్యాప్సికమ్ తల్లి, ఎల్లో క్యాప్సికమ్ అది.
నిజానికి నేనే అడిగాను, నాని ఒకసారి ఆవిరి కుడుము తినాలని ఉందని అడిగాను. అయితే ఆ లెక్కలు చూసుకున్న తర్వాత నాని ఏముందంటే ఇవన్నీ ఉన్నాయి మీకు సెట్ కాదు, నేను కొంచెం వెజిటబుల్స్ అన్నీ కలిపేస్తానని స్టార్ట్ చేసింది. దీంతో ఇంకొక ఐడియా ఏంటంటే తను ఏమందంటే, నేను అదే కటింగ్ అంత చిన్నగా ఎట్లా చేయగలుగుతున్నారు అని అంటే కామెంట్లో నేనేం రిప్లై ఇచ్చానంటే, నానికి 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ దీంట్లో, నాని దాని మీద అట్లా చేయగలుగుతుందండి, అది అట్లా చేస్తేనే రుచి కూడా వస్తుంది, చూడటానికి కూడా బాగుంటుంది, చేస్తుంది అని నేను చెప్పాను.
ఏం లేదండి, పై పైన ఇట్లా వస్తే దాంట్లో నీరు, దాంట్లో నుండి టేస్ట్ వేరు ఉంటుందండి మనం చేసే పీసెస్ని బట్టి. ఇప్పుడు క్యాబేజీ ఉంది, కట్టర్తో అయితే నీరు బయటకు వచ్చేస్తుందండి. దీంతో అయితే నీరు దీనికి కాయకి ఒత్తిడి తగలకుండా ఉంటుంది, అందుకని నీరు బయటికి రాదనమాట. టేస్ట్ వేరు ఉంటుంది. నీరు బయటకు వస్తే దాని వాసన మనకు వస్తుంది. అదే నీరు రాకుండా మొక్కలోనే ఉండిపోతే ఆ వాసన బయటికి రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి.
సహజంగా దాంట్లో ఉన్నటువంటి ప్రతి దాంట్లోనూ ఒక రకమైన స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే దానికి దెబ్బ తగలకుండా చిన్నగా కోసుకోవాలి.
అది అది దానికి ఇది ప్రెషర్ వద్దు, ప్రెషర్ లేకుండా కోసుకుంటే ముక్కకు ముక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, దాని ఫ్లేవర్ దానికే ఉండిపోతుంది.
ఈ నిజానికి దీంట్లోనే అందం కూడా, నాకు నిజంగా తినబుద్ధి అయ్యేది సగం చిన్న చిన్నగా కరిగి సారీ కట్ చేసి పెడుతుంది కదా, అంత అందంగా కట్ చేయటం వల్ల నాకు చాలా ముచ్చటగా తినబుద్ధి అవుతుంది.
తినని పిల్లలు కూడా అది ముక్క తెగలదండి, నోటికి తినేస్తారు. తినని వాళ్ళు బాగా తింటారు అట్లా.
నిజమే నిజమే, ఎక్కువ తిన్నప్పుడు దాని ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది, చిన్న చిన్న తిన్నప్పుడు మనం తినే దాంట్లో కలిసి పోతుంది.
అవును.
కరెక్ట్. ఇది నాని దీన్ని కొంచెం అంటే ఇది లేట్ అవుతుంది కాబట్టి నేను ఆపేస్తాను, మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను.
అంతే. సరే. సరే అండి.
చూశారు కదా, నా భార్య, నా చిన్ని భార్య, నా ముద్దుల భార్య ఎంత చిన్నగా కట్ చేసిందో. రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, ఆ పక్కన ఉన్న అల్లం, ఇక్కడ ఎల్లో క్యాప్సికమ్. దీంతో పాటుగా ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకుంటుంది. చూడండి ఎంత బుజ్జిగా, అంటే స్పారోస్ పిచ్చుకలకు కూడా వేస్తే గొంతు పడకుండా తినవచ్చు, అంత చక్కగా మిల్లెట్స్ లాగా కట్ చేస్తుంది నా ముద్దుల భార్య. ఒకసారి మొహం చూపినాని
ఎందుకండి?
ఎట్లా నవ్వుకుంటున్నావు నేను పొగుడుతుంటే.
<laughs> నవ్వుకోరా అందరూ?
చూడు ఒకసారి.
అందరు నవ్వుకోరా?
అందరి సంగతి ఏమో, నీ సంగతి కదా నేను అడిగింది.
ఏమండి, నాకు భార్య మీద ఎంతో ప్రేమ అంటారు. అవునా?
అవును.
కత్తిపీట చేతిలో ఉండగా ముఖం చూపి అంటున్నారు.
అంటే నీకు 18 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో నువ్వు కళ్ళు మూసుకుని ధృతరాష్ట్రుడు భార్యలాగా గాంధారలాగా చేయగలుగుతావని నమ్మకం నాని.
ఆనియన్స్ అని.
చూసారా, నేను ఈ మాట మాట్లాడేవాడు దాంట్లో కుప్పేసేసింది. సంతోషం. క్యాబేజీ కూడా ఒకసారి చూపిస్తాను, ఇంక ఏముంది కదా ఏం చూసింది కానీ క్యాబేజీ కూడా ఒకసారి చూపిస్తాను.
కోసేనండి.
సంతోషం. కలర్ఫుల్ ప్లేట్ దగ్గర నుంచి ఇప్పుడు నాని దగ్గరికి వెళ్తాం. క్యాబేజీ ఎట్లాగ వస్తుంది, శుతిమెత్తగా సుతారంగాను చాలా బాగా. వాణినాయుడు గారు మన వ్యూవర్ అడిగారు, అంకుల్ ఆంటీలో నీకు నచ్చేది ఏంటి అని. చూడు తల్లి, ఎంత సుతారంగా, ఎంత నొప్పి తగలకుండా, ఎంత అందంగా కోస్తుందో, చూస్తేనే తినాలనిపించేలాగా వస్తుంది తల్లి. ఇట్లాంటి వాళ్ళు ఎక్కడా ఉండరని అనుకుంటున్నాను నేను.
ఎవరిళ్ళలోకి వెళ్ళి చూస్తారు, సహజం అది అంతే.
నేను చూసిన దాంట్లోనూ అందుట్లో ఇంత ఓపిక్గా, టైం కూడా చాలా టైం పడుతుంది.
అట్లా కాదులేండి. ఓపిక కాదండి, ముందు నాకు ఇష్టం అంతే. ఓపిక అంటే <laughs> ఇదిగండి.
సర్లే, నీ గురించి చెప్పాలంటే ఇక ఆ యాంగిల్లో చెప్పాలంటే అమ్మో ఇక సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది.
అయితే ఒకటండి, క్యాబేజీ వాసన రాకుండా ఉండాలంటే ఇది తీసేయాలండి, వెన్ను మధ్యలోది. అది కొంచెం ఉడికితేనే బాగుంటుంది. ఇదేమో సరిగ్గా ఉడకవు అని అట్లా వేసాను. ఇప్పుడు ఇది దేంట్లోకి దీంట్లోకి ఇది
మధ్యలో ఉన్న వెన్ను తీసేయాలంట, తీసేసి
అది వాసన రాకుండా ఉండాలి, అట్లా తినలేని వాళ్ళు అట్లా. ఇది కొంచెం బాయిల్డ్ అవుతుంది కదండి, దెబ్బ అదేంటిది ఆయకుడులోకి ఇది ఎట్లా ఉడకబెడతానండి, అందుకని ఇది కూడా చిన్న కోసుకుంటానండి, చూపిస్తా. ఇది కూడా చిన్న ఇది రోజు ఆనియన్స్లో వేసుకుని కూరలో వేసేసుకోవచ్చండి, ఏం కాదు. మామూలుగా ఇది మంచిదే అంటారు వెన్ను, ఆకంటే వెన్నులో ఎక్కువ ఏదో ఉందని చెప్తారండి, నాకు నోటికి రావట్లేదు. ఇట్లా సన్నగా కట్ చేసి ఆనియన్స్ వేసేసుకుంటే తెలియదండి, పిల్లలు పట్టుకోరు, వాసన కూడా ఉండదు. ఆనియన్లో కలిసిపోతే వాసన పోతుందండి. పచ్చి తినాలంటేనే ఇది కొంచెం వాసన, కానీ ఆనియన్లో కలిసితే ఉడక వాసన ఉండదండి. ఇదిగోండి ఇట్లా ఆనియన్లో కలిపేసుకోవచ్చు, కలిసిపోతుంది. మీరు ఏది వండుకున్నా పిల్లలు కూడా గుర్తుపట్టరు.
అంటే వెన్నును కూడా
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
పచ్చిది అయితేనే మనం సపరేట్ ఇట్లా తీసుకోవాలి, కానీ అట్లా దీంట్లో అయితే కట్ చేయటం కష్టమని ఇట్లా తీసి సపరేట్ చేసుకుంటే ఇది కూడా బాగుంటుంది, కలిసిపోతుంది, ఏం కాదు. ఇప్పుడు దీంట్లో వేసి మిక్స్ చేసేస్తానండి. మీకు చూపించాలని చెబుదామని ఇట్లా వేరు తీసాను, కానీ నేను కలిపేస్తానండి మొత్తం.
ఓకే, నీకు ధన్యవాదాలతో పాటు అమ్మ తల్లి వాణి నాయుడు, నీకు చెప్పాల్సింది ఏంటంటే ఆనీలో నచ్చింది, వాణిలో వాణి అనాలో నాని అనాలో, నానిలో నచ్చింది ఇదేరా, ఆంటీలో నచ్చింది ఇదే.
ఇది అయిపోయిందండి. చూపించండి అది అంతే.
చాలా సమయం అయినా సరే పట్టి
కటింగ్ ఇదేనండి. సమయం అంటే కటింగ్ నాకు ఇష్టం అండి, అందుకని అట్లా కట్ చేస్తాను. అది
అట్లా నీకు ఇష్టమైన లిస్ట్ చెప్పుకుంటూ నాకు నచ్చని ఎన్ని ఉన్నాయో చెప్పాలంటే
<laughs> లేదు, ఎవరివైనా ఇష్టమైంది ఏమి వాళ్ళకేం అనిపించదు.
ఒక్క కొత్తిమీర కట్ట ముందేసుకుని పొద్దునుంచి సాయంత్రం దాకా అక్కడే కూర్చుంటుంది. ఇక అటువంటివి చెప్పాలంటే వద్దులే కానీ తల్లి ఇగో నా ఆంటీలో నచ్చింది నాకు ఇదేరా.
అది కొత్తిమీర అంటే లేదు, ఏరుకుని పెట్టుకుంటే చేసేటప్పుడు తేలిగ్గా అయిపోతుందండి, అసలు టైం ఉండదు.
మళ్ళీ నీకు డౌట్ వస్తుందేమో తల్లి, ఇట్లా కోసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మరి అట్లా ఇవన్నీ అని అంటే ఎవరు ఎంతమంది ఉన్నా దేశంలో ఆంటీయే
<laughs>
నచ్చుతుంది తల్లి నాకు. ఇంకేం నచ్చింది అంటే నేను చెప్పలేను తల్లి, ఆంటీయే నా సర్వస్వం, ఆంటీయే నా జీవితం, ఆంటీయే నా అన్నీ. నాని నీకు కూడానా?
చెప్పండి. ఓకే అండి.
ఏంటి ఓకే?
<laughs> మీరు ఏదంటే అదే.
చూసారా ఎంత లౌకికంగా, లౌకికం అంటారా, లౌకికంగా చెప్పిందో. ఓకే, ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈరోజు మర్చిపోయాం, ఈరోజు ఇవన్నీ ఎందుకు అంటే కొయ్యటం అంత చిన్నగా ఎట్లా కోస్తుంది, ఓపిక ఎట్లా కోస్తుంది అనే వ్యూవర్స్ క్వశ్చన్కి సమాధానంకి ఇవన్నీ చూపించాం. ఈరోజు చేయబోయే ఐటమ్ ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలతో ఆయకుడు.
ఆవిరి కుడుము. ఆవిరి కుడుము.
ఆయకుడు అనేది అసలు మినపప్పు లేకుండా ఆ టేస్టు రాదు, అదే రాదు కదా.
అదే.
పొట్టున్న మినపప్పును తీసుకుని దాన్ని కొద్ది మోతాదులో తీసుకుని ఆ జిగురును వాడుకోవటానికి,
అవునండి, అదే. ఆవిరి కుడుము అంటే
ఆ జిగురు బదులు కూడా ఆంటీ ఒకటి వేస్తుంది సిలీనియం హస్క్ అని, దాంట్లో కూడా ఫైబర్ ఎక్కువ ఉంది, తర్వాత దాంట్లో కూడా కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి.
ఫైబర్ మెయిన్ అండి.
కాకపోతే జిగురు కోసం కొంచెం వేసుకుంటుంది,
అవును, దాంట్లో కూడా కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ క్యాలిక్యులేషన్తో వేసుకుంటుంది. ఇది నాకు ఇష్టమైన చేస్తుంది. ఇదిన్ను ఆ బెల్లం లేత పాకం బట్టి దాంట్లో తింటుంటే ఉంటుంది స్వర్గానికి.
కానీ మీకు బెల్లం పెట్టట్లేదండి,
పెట్టపోతే నా రుచి నేను చెప్తున్నా.
మీకు అది యోగట్తో చట్నీ చేసి పెడతారు. యోగట్ పుదీనా వేసి మీకు చట్నీ చేసి ఇది ఆవిరి కుడుముకి ఆ చట్నీ పెడతానండి.
యోగట్ చట్నీ అయినా నాకు ఇష్టమే.
అది యోగట్లో ప్రోటీను, దీంట్లో ప్రోటీను మినపప్పులో ఉంది, కానీ దానిలో ఉన్న ప్రోటీన్ మొత్తం తినాలంటే కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువైపోతాయి. అందుకని దీంట్లో కార్బోహైడ్రేట్స్ తగ్గించుకుని ఇది తక్కువ వేసుకుని యోగట్ వేసుకుంటే దాంట్లో ఉన్న ప్రోటీన్ సరిపోతుంది. అట్లా అని అదే అంటే
Okay, thank you Nani. ఇంకా కొయ్యాల్సినవి ఉన్నాయి. దీంట్లో చూపించేది అని అది సొరకాయ ముక్కలు 2, బూడిద గుమ్మడికాయ 1 అదే తురిమి ఆ పిప్పి ఆ పల్ప్ తను వాడుకునే జ్యూస్ నాకు ఇస్తుందంట.
ఇది కోసేదేం లేదు, ఇది తరుగుతానండి. సొరకాయ తురుముతా, తురిమి ఆ జ్యూస్ మీకు ఇస్తా తాగటానికి. అవును, ఇది ఒట్టి నీరు ఉంటుందండి, అందుకని ఇది వేయటం కుదరదు.
ఓకే.
లేకపోతే వేసుకోవచ్చు, తినేది వస్తువే. అందుకని ఆ జ్యూస్ మీకు ఇచ్చేసి ఈ
అంటే ఆ కుడుము ఆయ కుడుము రాదు అని పల్ప్ని మాత్రమే ఉంచుకుని జ్యూస్ నాకు ఇస్తుందంట.
అవును, ఆ పల్ప్ మీద జ్యూస్ మీద తాగేస్తా అంతే అండి.
ఏదైనా సరే నా చిన్ని భార్య, నా ముద్దుల భార్యకి ధన్యవాదాలు చెప్తూ, మళ్ళీ జన్మంటూ ఉంటే నేను బతికితే నానితోనే నా జన్మ కొనసాగాలని కోరుకుంటూ, ఒకసారి నాని కూడా ఒకసారి ముఖం చూపించి నేను కోరుకున్న నానికి కూడా ఇష్టం కాదు తెలవాలి కదా.
కాదు కాదు.
మళ్ళీ జన్మ ఉంటే నాతో ఉండదంట ఇది. నేనైతే నాకేనా ఎన్ని జన్మలు ఇచ్చినా నానితోనే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అవునవునవును. నమస్తే అండి.